ఏదో దురుద్దేశం ఉన్నట్టుగా ఈ రోజు మాట్లాడుతూ ఉన్నారు. మాకెలాంటి దురుద్దేశం లేదు. ఈ రోజు కూడా ఎమర్జెన్సీ సర్వీసులకి మేము ఎలాంటి ఆటంకము కల్పించడం లేదు, వాటన్నిటికీ సహకరిస్తామని చెప్పి వాళ్ళకి చెప్పినాం. ఆదికృష్ణయ్య గారు నాకు ఇదే డైరెక్టర్ గారు రామ్ గారు టీటీడీ చైర్మన్ సమక్షంలో వాళ్ళు చెప్పారు. ఒక్క 4 రోజులు, 2 రోజులే ఆయనన్న ఆదికృష్ణయ్య గారు అన్న 4 రోజులు టైం అడిగినాడు. వీళ్ళు అడిగింది 2 రోజులు. ఏమమ్మా మీరందరూ ఇక్కడ చెప్పాలి, కార్మికులందరూ కూడా వాళ్ళు చెప్పిన దాన్ని ప్రకటన చేశారు కదా, సరే మన సారోళ్లే మన యాజమాన్యమే వాళ్ళు ప్రకటన చేశారు కాబట్టి మాకు ఏ సమస్య లేదు, మేమంతా కూడా దండం పెట్టి డ్యూటీల్లో చేరదామని మీరేమని అంటారా? ఏమమ్మా గట్టిగా చెప్పాలా, వాళ్ళకి వినపడద్దా? మేము ఇక్కడ అడిగేది ఒకటే, మేమేమి అడ్డం కాదు. మీరు డ్యూటీలకి వెళ్ళి ఇప్పుడు సిఐటి బలవంతపు పోరాటం కాదు ఇది, రాబోతా ఉంది. 10 గంటలు ఎందుకయ్యా 12 గంటలు పెట్టండి అని అంటున్నారు. ఇప్పటిదాకా 8 గంటల పని విధానం ఉంటే దాన్ని రద్దు చేసి 10 నుంచి 12 గంటలు చేయబోతా ఉన్నారు. ఇట్లాంటి వాటిని వ్యతిరేకిస్తామని చెప్పి, ఇట్లాంటి వాటిని ప్రశ్నిస్తామని చెప్పి మా మీద కేసులు పెడితే ఏమైనా న్యాయం ఉంటుందా అని చెప్పి మేము అడుగుతున్నాం. వెంకటేశ్వర స్వామి ఏమని చెప్తున్నాడంటే అందరినీ కాపాడడానికి వెంకటేశ్వర స్వామి ఆడ పైన కొలువై ఉండేది.